హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు రెగ్యులర్గా మనం చేసుకునే కోడిగుడ్డు టమాటో కాకుండా కొద్దిగా డిఫరెంట్గా కోడిగుడ్డు టమాటోని చేసి చూపిస్తున్నానండి. దీనికోసం నేను ముందుగా ఒక ప్యాన్లోకి, నేను ఇక్కడ దోశ ప్యాన్ని తీసుకున్నానండి. ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ తీసేసుకోవచ్చు మీరు. తీసుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసి అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత 6 కోడిగుడ్లను ఇలా ఆమ్లెట్స్ లాగా వేసుకున్నానండి. ఒకవైపు కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా కట్ చేశానన్నమాట. ఎడ్జెస్ అన్నీ స్టిక్ అయిపోతాయి కాబట్టి రెండు వైపులా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి రెండు వైపులా పర్ఫెక్ట్గా వేగాయి అనుకోండి, లోపల నీచు వాసన రాకుండా ఉంటుంది. దీని లోపల నీలంని నేను డిస్టర్బ్ చేయకుండా అలాగే ఉంచేసాను అనమాట. తరువాత వీటిపైకి ఉప్పు అలాగే కారంని చల్లేసుకున్నాను. కొద్ది కొద్దిగానే చల్లుకున్నానండి. వీటన్నిటిని పక్కన పెట్టేసి ఒక బాండీ తీసుకొని దాంట్లోకి కూరకు సరిపడా 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నూనె, దాంట్లోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి మంచిగా వేగాలండి. పచ్చి వాసన రాకుండా ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కొన్ని ఉల్లిపాయలు అలాగే మిరపకాయలు కట్ చేసి వేసేసుకోవాలండి. ఒక్క 2 నిమిషాలు ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను గుప్పెడు క్యాష్యూ నట్స్ని దీంట్లో యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. క్యాష్యూ నట్స్ ఉల్లిపాయలు వేసేటప్పుడు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే రుచి బాగుంటుంది. ఇవన్నీ రంగు మారిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చిదనం పోయి ఫ్రై అయిన తర్వాత నేను 5-6 టమాటాలని గ్రైండర్లో వేసుకొని ఇలా ప్యూరీ లాగా చేసి పెట్టుకున్నానండి. వాటర్ ఏం యాడ్ చేయలేదు, ఓన్లీ టమాటాలు మాత్రమే ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేసేసానండి. దీంతో పాటుగా ఉప్పు అలాగే కారం వేసి అంతా మంచిగా కలిపి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే టమాటో ప్యూరీ లాగా వేసాం కాబట్టి పచ్చిదనం అంతా పోయేంత వరకు ఇది మంచిగా ఫ్రై కావాలి. లేదంటే మనము తినడానికి బాగుండదండి, పచ్చి పచ్చిగా వచ్చేస్తుందనమాట. అలా రాకుండా ఉండడానికి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుందనమాట. ఇది ఒక 70% టు 80% ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి జీలకర్ర పొడి అలాగే నేను గరం మసాలా రెండు యాడ్ చేసేసుకొని ఒక్క 5 నిమిషాలు వేయించి మనము కొద్దిగా గ్రేవీలాగా రావాలి కాబట్టి దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 5 నిమిషాలు దీన్ని బాయిల్ కానిచ్చానండి. మంచిగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే అన్ని వైపులా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, అలాగే వేగిపోతుంది. ఇది నీళ్లు పోసినాం కాబట్టి అది మసిలిన తర్వాత ముందుగా నేను ఆమ్లెట్స్ లాగా వేసుకున్నాను కదా కోడిగుడ్లను, వాటిని ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకుంటున్నానండి. ఈ పులుపు ఆమ్లెట్కి పట్టి ముక్క గట్టిగా ఉంటుంది, అలాగే పుల్లగా టేస్ట్ మనకు నచ్చుతుందన్నమాట తినేటప్పుడు.
ఒక 5 నిమిషాల తర్వాత చూసారా, గ్రేవీ అంతా ఈ ఆమ్లెట్స్ పీల్చేసుకున్నాయి. ఇలా అయిన వాటిపైన నేను కొత్తిమీర అలాగే ధనియాల పొడి రెండు చల్లేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నానండి. తర్వాత దీన్ని మనము చపాతీలో కానీ అన్నంలో కానీ సర్వ్ చేసేసుకోవచ్చండి. నేనైతే అన్నంతో పాటుగా తీసుకున్నాను అనమాట. కోడిగుడ్డు ఆమ్లెట్ పులుపు కూడా సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. ఇలా కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో కోడిగుడ్డు టమాటో చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.